నీకు ఒక కథ చెప్తూ చూడు. ఒక ఊర్లో తండ్రి పేరు రామయ్య, కొడుకు పేరు అభిరాముడు. అయితే తండ్రి ఏం చెప్తాడంటే, ఒక ఆస్థానంలో కొలువులోకి వెళ్ళు, మన రాజుగారి ఆస్థానంలో కొలువుకి వెళ్ళు. అయితే నువ్వు అక్కడ కొలువుకి వెళ్ళి మీ పెదనాన్న కొడుకున్నాడు కదా, అతని దగ్గరికి వెళ్ళి నువ్వు ఉద్యోగాన్ని అడగకుండా మన ఇంటి పక్కన ఉన్న కృష్ణయ్య కొడుకు నారాయణుడు, ఆయన దగ్గరికి వెళ్ళి ఉద్యోగం ఇవ్వమని చెప్పు. ఆయన అదే ఆస్థానంలో చిన్న కొలువులో ఉంటాడు, కానీ మీ పెదనాన్న కొడుకు పెద్ద కొలువులో ఉంటాడు. కానీ అతని దగ్గరికి వెళ్ళి మాత్రం ఏం అడగబాకు, మన ఇంటి పక్కన ఉన్న కృష్ణయ్య కొడుకు దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గరనే ఉద్యోగం అడుగు అని చెప్తాడు. అయితే సరే అని ఏం చేస్తాడు, కొడుకు బయలుదేరుతాడు. బయలుదేరి, మా నాన్నగారు చాలా తెలివి తక్కువడు, మా పెదనాన్న కొడుకే ఆస్థానంలో ఒక పెద్ద హోదాలో ఉన్నాడు కదా, అతని దగ్గరికి వెళ్తే ఏదన్నా ఉద్యోగం ఇప్పిస్తాడు నాకు. అదే కృష్ణయ్య కొడుకు నారాయణ అదే ఆస్థానంలో చిన్న కొలువులో ఉన్నాడు, అతని దగ్గరికి వెళ్తే మనకేం కొలువు ఇప్పగలుగుతాడు అని చెప్పేసి అనుకొని ఫస్ట్ వాళ్ళ పెదనాన్న కొడుకు దగ్గరికి వెళ్తాడు. అన్న అన్న నాకు మన ఆస్థానంలో ఏదన్నా ఉద్యోగం ఇప్పి కొలువు చేసుకుంటా నేను అని చెప్తే వాళ్ళన్నీ ఏం చెప్తారంటే, ఇక్కడ ఏం కొలువు చేస్తావురా, నువ్వు చాలా పెద్ద చదువు చదువుకున్నావు, నీలాంటి వానికి ఇక్కడ కొలువు ఉండదు, ఇక్కడ వద్దు, నీకు వేరే కొలువు ఎక్కడన్నా చూసుకో అని చెప్తాడు. లేదు మరి నాన్న ఏం చెప్పిండు, అదే ఆ రాజధానంలోనే నువ్వు ఏదన్నా కొలువు చేయమని చెప్పిండు కదా, మళ్ళీ నేను ఇంటికి వెళ్ళిపోతే మా నాన్నగారు తిడతాడని చెప్పేసి ఆ ఇంటి ప్రక్కన ఉన్న కృష్ణయ్య కొడుకు దగ్గరికి వెళ్ళి నారాయణ కలుస్తాడు. అన్న నాయన ఇట్లా నన్ను ఉద్యోగానికి పంపించిండు, నాకు ఏదన్నా ఉద్యోగం ఇప్పి ఇక్కడ కొలువు అంటే, నేను మాత్రం ఈ కొలువులో ఎందులో చేసేది ఒక బంట్రోతుగా కొలువు చేస్తున్నా, నేను ఒక బంట్రోతు కొలువు మాత్రం ఇప్పగలుగుతా, నువ్వు చదువుకున్న చదువుకు నేను ఒక పెద్ద హోదా ఉన్న ఉద్యోగాన్ని ఇప్పించలేను అని చెప్తాడు. సరే అన్న, ఇప్పుడు నాన్నగారు చెప్పిండు కాబట్టి నేను ఇదే ఆస్థానంలో ఏదన్నా ఒక ఉద్యోగం చేయాలి కాబట్టి నాకు మీరు చెప్పినట్టుగానే ఒక బంట్రోతు ఉద్యోగం ఇప్పించమని చెప్తాడు. సరే అని చెప్పి బంట్రోతు ఉద్యోగానికి కొలువులో చేరుతాడు. చేరితే ఆ కొలువులో ఎక్కడ ఇచ్చిండ్రు నాకు ఉద్యోగం, ఖజానా దగ్గర బంట్రోతుగా అంటే ఖజానాకు కాపలాదారునిగా పెడతాడు. అక్కడ కాపలాదారునిగా ఉంటే ఆ ఉద్యోగం చేస్తుంటాడు. ఒకరోజు ఏమవుతుందంటే అక్కడ ఉన్న ఖజానాలో కొద్దిగా లెక్క తేడా వచ్చి వాళ్ళు వాళ్ళు అందులో ఉన్న వాళ్ళు సమస్యను పరిష్కరించుకోలేకపోతారు. అప్పుడు ఈ రామయ్య కొడుకు చదువుకున్నాడు కదా అభిరాముడు, ఆయన ఏం చేస్తాడంటే ఆ లెక్కని ఆయన క్లియర్ చేసేసేసి సాల్వ్ చేస్తాడు. సాల్వ్ చేసిన తర్వాత అక్కడ ఉన్న ఎవరైతే ఉన్నారో ఖజానా అధికారి, ఆయనని నువ్వు ఇంత చిన్న కొలువు చేయటానికి కాదు, నిన్ను రాజధానిలో ఒక పెద్ద కొలువు ఇప్పిస్తా, మీరు ఈ ఖజానాకే మీరు లెక్క చూసుకోవడానికి అధిపతిగా నియమిస్తా అని చెప్పేసి అంటాడు. అని అప్పుడు ఆయనని అధిపతిగా నియమిస్తారు ఆ ఖజానాకి. తర్వాత కొంతకాలం తర్వాత ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత నాన్నతో చెప్తాడు, నాన్న నువ్వు చెప్పిన దానికి నేను విరుద్ధంగా నేను ఫస్ట్ మన పెదనాన్న కొడుకు దగ్గరికి వెళ్ళి నాకు ఉద్యోగం ఇవ్వమని అడిగిన, అన్నయ్య ఏమన్నాడంటే ఇక్కడ ఉద్యోగం వద్దు, నువ్వు చదువుకున్న చదువుకు ఉద్యోగం రాదు, నువ్వు ఇక్కడ చేయకు అని చెప్పిండు. మళ్ళీ అదే మన ఇంటి పక్కన ఉన్న కృష్ణయ్య కొడుకు దగ్గరికి వెళ్తే ఆయన ఖజానా దగ్గర కాపలాదారులుగా పెట్టిండు. నాకు మళ్ళీ అక్కడ ఒక చిన్న సమస్య వస్తే దాన్ని పరిష్కరించినందుకు నాకు మళ్ళీ పెద్ద కొలువు ఇచ్చిండ్రు నాన్న అని చెప్తాడు. చెప్పిన తర్వాత మరి మీరు ఆ రోజు ఎందుకు చెప్పిండ్రు నాన్న, మీరు అన్నయ్యని కలవద్దని ఎందుకు చెప్పిండ్రు, ఇంటి పక్కన ఉన్న కృష్ణయ్యని కలవమంటానికి నాకు అంతరార్థం ఏందో నాకు తెలియలేదు, ఒకసారి చెప్పు నాన్న అని చెప్తాడు. అప్పుడు చెప్తాడు, అరే తాటి చెట్టు ఎంతో ఎత్తుగా ఎదుగుతుంది కానీ నిలుస్తానికి ఒక్కని కూడా నీడనియదు. అదే మర్రి చెట్టు చాలా చిన్నగా ఉంటుంది కానీ అది ఎంతో మందికి నీడనిస్తుంది. మనకు మనవాడు ఎప్పుడైనా సరే పై స్థాయిలో ఉన్నాడు అని దగ్గరికి వెళ్తే మనకి ఏదన్నా ఆసరా దొరుకుతుంది అనుకోవటం ఎప్పుడైనా సరే అది మూర్ఖత్వం. చిన్నవాడే మనకు సహాయం చేస్తాడు తప్ప పెద్దవాడు ఎన్నడూ కూడా సహాయం చేయడు అని చెప్పేసేసి అప్పుడు తండ్రి కొడుకుకు చెప్తాడు. అయితే దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది, పెద్దవాడు ఎప్పుడైనా సరే కానీ ధనానికి మాత్రమే పెద్దవాడు, గుణానికి కాదు. గుణం చాలా గొప్పది మన కృష్ణయ్య కొడుకుది. అలాగే అందరూ బతకాలని కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీరామ్.